హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఇప్పుడైతే మేమైతే మరమరాల లడ్లు చేస్తున్నామండి. మరమరాల లడ్లు కాదండి, మురుగుల లడ్లు అంటారు, మరమరాల లడ్లు అంటారు. అవైతే మేమైతే ఇప్పుడు చేస్తున్నాము, ఓకేనా? చూస్తూ ఉండండి, వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బాబా వచ్చాయి, కమాన్ let's go. దా మా బావ పిలిస్తే రావట్లేదండి, బయట కూర్చుండు. చేదా బావా, చేద్దాం రా. ఇంకా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము మరమరాల లడ్లు, అందుకని ఎలా వస్తే మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఇంక ఇక్కడైతే ఫ్రెండ్స్ బెల్లం కట్ చేసుకోయాను కప్పు. ఇంకా మరమరాలు తీసుకున్నా గిన్నె నిండా మూడు కప్పులు తీసుకున్నా, మరమరాలు ఒక కప్పు తీసుకున్నా. స్వీట్ సరిపోయిద్దంట, నేను కూడా యూట్యూబ్లో చూసాను. ఇంక ఇక్కడైతే కళాయి పెట్టినాను గ్యాస్ పైన అయితే. మాకు చిన్న గ్యాస్ కాడే వండుకుంటున్నామండి మేమైతే. ఇంకెక్కడ గ్యాస్ అయితే కళాయి అయితే పెట్టినాను. ఇంకా మనం ఇది వేసుకుందాం రండి. తేజుబాబు అయితే కూర్చొని అయితే తింటున్నాడండి మరమరాలని. ఇంక ఇక్కడైతే వేసినాను అన్న, కొంచెం వాటర్ వేసుకుంటే తీసినావా? కొంచెం వాటర్ వేసుకోవాలండి, బెల్లం కరగాలని వేస్తున్నాను. మొత్తం తీయద్దురా, కింద పడిపోతుంది. ఫోటో తీమా, బెల్లం సరిపోద్దా? సరే నాకు సరిపోద్ది అంత. ఆగు, జరుగు జరుగు జరుగు, నువ్వు జరుగులే, అది తీసుకో తినుకో.
ఉమ్?
ఇంకా బెల్లం అయితే కరుగుతుంది. ఫోటో తీసినావా? తీ మరి.
ఉమ్.
సరిపోద్దా? సరిపోద్ది బెల్లం మరి సరిపోద్ది అంట బాబా, సరిపోద్ది మరి.
ఉమ్.
లేదమ్మా, ఇప్పుడే వేసుకోవాలి బెల్లం కరిగినప్పుడే, మళ్ళీ తర్వాత వేయడానికి అవ్వదు. అప్పుడే తీసుకోండి బెల్లం ఎక్కువ తీసుకోవాలి.
వెయ్యాలి పట్టుకుని నేను.
బెల్లం అని చెప్పారు బాబా యూట్యూబ్ కూడా. ఇది బాగా పాకం రావాలండి. ఎట్లా వస్తాయో నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, చూద్దాం. ఈసారి బాగా వస్తే మా దగ్గర ఇంకా ఉన్నాయి, తర్వాతకి మళ్ళీ చేసుకుంటాము. అందుకనే ఫస్ట్ అయితే కొంచెమే చేస్తున్నాను నేనైతే. సిమ్లో పెట్టుకోవాలండి గ్యాస్. బాగా పాకం రావాలండి. వేసుకొని చూద్దాం. ఇదే లేత పాకమే, బాగా కలపాలి. ఇంకా అరిసెలు వాసన వస్తుంది కదా, ఇక్కడ మనకు అరిసెలు చేయడం రాదు కదా. సేమ్ అరిసెల వాసన వస్తుందండి బెల్లాన్ని ఉడకబెడుతుంటే భలేగా వస్తుంది వాసన అయితే మటుకు.
అయింది కదా పాకం అవ్వలేదా?
అవ్వలేదా? ఇక్కడ వేస్తేట ముద్దకు రావాలంట. ఇగో లేత పాకం వచ్చింది, ముద్ర పాకం రావాలంట.
వచ్చింది కదా ముద్ర పాకం.
ఇక్కడ కూడా వేసింది చూపించు. ఆగు నాన్న, ఆగు నాన్న తేజు.
అది కదిలే మాకు నాన్న.
చూడు బాబు, ఇప్పుడు ఇక్కడ చూడు బాబు, ఇప్పుడు చూడు బాబా, వచ్చిందంతవా? వచ్చింది కదా, వచ్చింది ఇప్పుడు. ఇందాక రాలేదు కానీ, ఇందాక రాలేదండి కానీ ఇప్పుడు వచ్చింది. ఇది రావట్లేదు ఇటు ముక్క
అది అడిగి వచ్చింది, గట్టిగా అయింది బాగా.
అయింది కదా. ఆపేస్తాను ఇంకా గ్యాస్ గ్యాస్ అయితే ఆపేసేసానండి.
గ్యాస్ ఆపే.
ఆగను ఆగను, ఏదింతే లడ్లు చేద్దాం. లడ్లు కింద పడి తినియమ్మా.
మరమరాలు వేసుకొని కలిపేయడమే.
బెల్లం తక్కువ ఉందా?
ఈజీగా మురుగులు రెడీ చేసుకోవచ్చు కదా.
తేజు తింటాడు అనుకొని ఎక్కువ బెల్లం అయితే మళ్ళీ తీపి ఎక్కువ అయిపోద్ది, మళ్ళీ ఆడికి దగ్గొచ్చిగలదు తేజు గాడికి కదా. నాకు తీయండి మళ్ళీ తేజు గాడికి తీయి. అందుకే కొంచెం బెల్లం అయితే మేము పలసగానే వేసుకున్నామండి, ఎందుకంటే తీపి ఎక్కువైతే మాకు చిన్న బాబు ఉన్నాడు కదా, బాబు కూడా తినాలి కదండి, అందుకని నేను తక్కువగానే వేసుకున్నాను, సరిపోయింది బెల్లము. ఇంకైతే అయిపోయిందండి. చల్లారి నాకైతే ఇక్కడ ఇక్కడ కొంచెం రెండు చూపించు. చల్లారి నాకైతే లడ్లు చుట్టుకోవాలి. కొంచెం వేడి వేడిగా ఉంది కదా, కొంచెం చల్లగా అయినాక లడ్లు పెట్టుకుందాము. మా Tej బాబు కూడా తింటాడండి, అందుకని Tej బాబు కోసం కొంచెం మేము తక్కువ వేసుకున్నాం బెల్లం అయితే, పిల్లాడు తినాలి కదా అందుకని తక్కువ బెల్లం వేసుకున్నాం మేమైతే. ఇంక చల్లారినాక లడ్డూలు చేసుకుందాము. ఇంట్లోకి వచ్చేయండి, వేడిగా ఉంది.
లడ్లు అయితే చల్లగా అయితే కదా.
గుడ్డ కావాలి, అల్లకడింది గుడ్డ. ఇంకా చల్లారి నాకైతే లడ్లు చుట్టుకుంటున్నానండి. వేడి వేడిగా ఉన్నప్పుడు చుట్టుకోలేదు, చల్లారి నాకైతే ఇవ్వండి లడ్లు అయితే చుట్టుకున్నాను. తక్కువగానే బెల్లం వేసుకున్నాండి. ఇంకా మా బాబు కూడా తింటాడు కదా, చిన్నపిల్లలు బాగా ఇష్టపడతారు. చిన్న పాప వాడికి ఇష్టమేనండి. ఫస్ట్ టైం కూడా మా లడ్డు లడ్డు ఒకటి రెడీ అయిపోయింది. చిన్న పాప చిన్న లడ్డు చిన్న లడ్డు అను లడ్డు. అమ్మ వేడిగుంది ఒక్కొక్కడ.
చల్లగా అవుతాయి. ఇంకా అయితే నానైతే లడ్లు చుట్టలేకపోతున్నానండి. ఇంకా మా బావే చుడుతున్నాడు. ఇంట్లో బాబు ఏకం లడ్లు కావాలి లడ్లు కావాలంటే మాకు ఇంట్లో మరమరాలు ఉన్నాయి కదా, ఇంకా వాటితోనే చేస్తున్నాము. ఇంకా మా బావే లడ్లు చుట్టేస్తుండు. నాకు చేత కావట్లేదు, అవి గట్టి గట్టిగా అంటేసుకుంటున్నాయి అని నాకు రావట్లేదు. ఇంకా మా బావే చుడుతున్నారు లడ్లుగా అయితే. లడ్డు టూ లెక్కెట్టాం, ఎన్ని లెక్కెట్ అవి? మా Tej అయితే లెక్కెడుతున్నాడండి లడ్లు ఎన్ని అయ్యాయని. వాడి కోసమేనండి చేస్తున్నాము లడ్లు, బాబు కోసం అయితే. బెల్లం తక్కువగానే వేసుకోమండి, పిల్లలు ఉన్నారు కదా, వాడికి దగ్గు వస్తుందని.
ఇది గట్టిగా అయిపోయింది బాను, గట్టిగా అయిపోయింది.
తొందరగా చెయ్యాలి మళ్ళా, లడ్లు గట్టిగా అయిపోద్ది మరి.
ఫ్యాన్ ఆపే మరి.
తొందర తీసుకోలే, గబ గబ గబ. ఆగరా ఆగరా, వీడియో తిమ్మండి నాన్నకి. ఇంకా మా బావ అయితే చుడుతూ ఉన్నాడండి. అక్కడైతే గట్టిగా అయిపోయిందండి, ఫ్యాన్ వేస్తున్నాము, గట్టిగా అయిపోయింది. ఇంకా తీసుకుంటూ చేస్తున్నాడు, నేనైతే చేయలేను. ఇంకా ఫైనల్గా అయితే లడ్లు చేస్తామండి. అది కూడా ఖాళీ అయిపోయింది. ఎన్ని వచ్చాయి బావా? ఎన్ని వచ్చాయి బావా? ఆరా తొమ్మిదా? తొమ్మిది లడ్లు అండి. మేమైతే తినేస్తున్నాము కూడా. టేస్ట్ అయితే బాగా వచ్చిందండి, బాగా వచ్చింది టేస్ట్ అయితే.
అదిగా.
ఎన్ని వచ్చాయి బావా? మా Tej కూడా తింటున్నాడు చూడు, కాలు దగ్గర పెట్టుకొని తింటున్నాడు వీడైతే. తీస్తారా చేయితానే తినేస్తాను.
అయినా తిన్నాం.
బాగా వస్తుంది. Bye bye friends.